I don't like it is fuck of the mask man. Why? Why? Because I'm the common man. ఎలా చెప్పాలి, ఎలా మాట్లాడాలి? ఒక్కటే ఒక మాట చెప్తున్నా, కామన్ మ్యాన్ కేటగిరీలో వచ్చిన ప్రతి ఒక్కరి గురించి మాట్లాడటానికి నాకు అర్హత ఉంది. Why? Because I'm the common man. Why? Because I'm the common man. Common man గా వచ్చిన వాళ్ళు ఎలా ఉండాలి? హాయ్, నమస్తే, welcome back to Style Mama YouTube channel, new reviewer. Because please support all friends and everyone. ఎందుకంటే నేను ఈ రోజు ఒక అద్భుతమైన సబ్జెక్ట్ మాట్లాడతా. ఎందుకంటే కామన్ మ్యాన్ గా, కామన్ మ్యాన్ కేటగిరీలో వచ్చి ఎవరైనా నీకు కోపం తెప్పిస్తే కొడతా సెలబ్ వాళ్ళు ఎవరైనా కానీ అని మాట్లాడడం మెయిన్గా కామన్ మ్యాన్కి అలాంటిది ఉండదు. కామన్ మ్యాన్ అంటే వాడు పడే కష్టాలు, వాళ్ళ తల్లిదండ్రులు పడిన బాధలు, వాటన్నిటి గురించి మాకు చెప్పి మమ్మల్ని బాధ పెట్టి మేము చూస్తున్నప్పుడు అరే నా బాధ కూడా ఇదే కదరా, రే నేను పడిన కష్టం కూడా ఇదే కదరా అని కామన్ మ్యాన్ అలాంటి మాటల కోసం మేము ఎదురు చూస్తుంటాం. కానీ ఒక కామన్ మ్యాన్గా ఉండి వేరే వాళ్ళని ఎదురించి కొడతా గిడతా అనే మాటలు రావు. డిబేట్ చేస్తాం, మాట్లాడతాం, రిక్వెస్ట్ చేస్తాం, అన్న మా బాధలు అన్నా, మేము ఈ కష్టాలు పడొచ్చినామన్నా అని మాట్లాడతారు. Because common man is not a fighter. Common man కేటగిరీలో వచ్చి సెలబ్రిటీస్ ఒక్కొక్కడికి ఒక మూడు లక్షలు ఐదు లక్షలు Instagram లో ఇన్ఫ్లుయెన్సర్లు అయి ఉండి కామన్ మ్యాన్ కేటగిరీ కేటగిరీకి మీరు ఎలా ఎలిజిబుల్ టు? నవదీప్, బిందు మాధవి, అభిజిత్ వీళ్ళు ఒక కామన్ మ్యాన్స్ లో ఉండడానికి అర్హత నీకుందా అని ఇవన్నీ ఎన్నెన్నో సబ్జెక్టులు మాట్లాడుతున్నప్పుడు మంచి ఫీల్ అనిపిస్తుంది. అరే నిజమే కదా, కామన్ మ్యాన్ కి ఏమీ లేకుండా ఏమీ లేకుండా జీరోగా ఉంటేనే కామన్ మ్యాన్ కదా. ఒకప్పుడేమో కామన్ మ్యాన్ కింద పల్లవి ప్రశాంత్ అయ్యా అది ఇది అని వాడు ఎక్కడ ప్రమోషన్ చేయలేదు కాబట్టి ఆయన తీసుకున్నారు. ఈరోజు సెలబ్రిటీగా ఎంజాయ్ చేస్తున్నాడు, మంచి మంచి వాళ్ళతో తిరుగుతున్నాడు, ధూమ్ధామ్ లైఫ్. కానీ కామన్ మ్యాన్ ఇంకా ప్యూర్ కామన్ మ్యాన్స్ తీసుకుంటే వాళ్ళు పడిన కష్టాలు కనీసం వాళ్ళ ద్వారా ఎంతో మంది వాళ్ళ కాందానే కావచ్చు, వాళ్ళ వాళ్ళు ఎవరో ఒకరు కావచ్చు సంతోషపడతారు కదా. ఇలా మెంటల్ సైకో అది ఇది పొడి చేస్తా గిడి చేస్తా కొడతా, నేను మాట్లాడడానికి రాలే, ఫ్రెండ్షిప్ చేయడానికి రాలే, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే సైకోలకు I'm not support because I'm common man supported. Common man గురించి చాలా కష్టాలు పడిన అలాంటి కామన్ మ్యాన్కి నేను హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తా. ఆ రోజు కూడా అమర్దీప్కి నేను సపోర్ట్ చేయకుండా పల్లవి ప్రశాంత్కి సపోర్ట్ చేయడానికి కారణం అదే. అప్పటికి నేను ఈ సబ్జెక్ట్ మాట్లాడాలంటే అమర్దీప్ ద్వారా నేను ఎన్నో డబ్బులు సంపాదించిన దీంట్లో, కానీ నేను అమర్దీప్కి సపోర్ట్ చేయలే, నా ఛానల్ సపోర్ట్ చేసింది.
ఇవన్నిటి గురించి మాట్లాడితే కామన్ మ్యాన్ గురించి వెళ్ళిన ప్రతి ఒక్కడి గురించి కొన్ని లక్షలు కాదు కొన్ని కోట్ల మంది కామన్ మ్యాన్స్ ఉంటారు కాబట్టి వాని గురించి మాట్లాడడానికి ప్రతి ఒక్క కామన్ మ్యాన్కి అర్హత ఉంటుంది. కామన్ మ్యాన్గా నువ్వు వెళ్తున్నప్పుడు జాగ్రత్త. ఇలాంటి పిచ్చి పిచ్చి కొడతా కొట్లాడతా తంతా గింత ఇలాంటి మా కామన్ మ్యాన్స్కి ఉండదు, ఉండకూడదు. ఎందుకంటే మాకు ఆ గర్వం ఉండదు. మేము ప్రతి కష్టాన్ని చూసి వచ్చింటాం కాబట్టి మాకు ఆ బాధలు ఏంటో తెలుసు కాబట్టి మేము ఎవరిని ఎదిరించి మాట్లాడి మాకు దెబ్బ తగిలినా మేము అడుక్కొని రిక్వెస్ట్ చేసి ముందుకెళ్ళిపోతామే తప్ప ఒకరిని ఎదిరించి కొట్టి హింసించి బాధించేదంతా ఒక కామన్ మ్యాన్ కేటగిరీలో ఉండడానికి లేదు. వాడు రెండు రావడానికి అవకాశం అస్సలు లేదు. మొన్న కూడా ఒక బాడీ బిల్డర్ పోయి ఒక బిగ్ బాస్ రూల్స్ ని బ్రేక్ చేసి ఏడేడునో పోయి ఇంటర్వ్యూలు ఇస్తున్నావు. అరే ఏంది భాయ్, బిగ్ బాస్ చూస్తున్న టీవీకి అత్తుకొని చూస్తున్న ఒక కామన్ మ్యాన్ ఉన్నప్పుడు ఆ కామన్ మ్యాన్ పరిస్థితులు తెలుసుకోవాలి. మేము కూడా అలాంటి సిచ్యువేషన్లు అలాంటి పరిస్థితులు ఫేస్ చేస్తున్నాం కదా, అవి ఎప్పుడు వస్తాయి అని ఎదురు చూసే వాళ్ళ గురించి. సరే గాయస్, నెక్స్ట్ మా వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ని కొత్త చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. కొత్త రివ్యూవర్ని కాబట్టి నాకు కొంచెం సపోర్ట్ చేస్తే మీ సపోర్ట్ ద్వారా నేను ఇంకా ముందుకు వెళ్ళిపోతా. Okay, bye bye, love you అందరికీ, thank you.